అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై సీఎం అధ్యక్షతన కీలక భేటీ సమావేశం జరగబోతుంది. ఏపీ ఉద్యోగులకు ఈ సమావేశంలో భాగంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ సమావేశంలో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటుగా పీఆర్సీ, ఇతర సమస్యలకు సంబంధించి డిసిషన్స్ తీసుకునే అవకాశం ఉంది అంటున్నారు. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఛానళ్ళ తర్వాత మళ్ళీ సీఎం గారి అధ్యక్షతన ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి ప్రముఖంగా ఈరోజు కీలక సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా శుభవార్త, ప్రమోషన్ల కోసం కీలక సమావేశం. సో ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్లపై జీఓఎం ఈవేళ కీలక సమావేశం జరపనుంది. ఉదయం 11 గంటలకు మంగళగిరి డిప్యూటీ సీఎం కార్యాలయంలో సమావేశంపై చర్చించనున్నారు. ప్రమోషన్స్ ఫైనలైజేషను, ఛానలైజేషన్పై మంత్రివర్గం చర్చించనుంది. ప్రభుత్వ నిర్ణయంతో సచివాలయ ఉద్యోగులు హర్షం కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్లపై అధ్యయనం చేయాలని సబ్ కమిటీని ప్రభుత్వం గత నెలలోనే ఆదేశించింది. ప్రమోషన్ల తర్వాత ఖాళీల భర్తీ గురించి కూడా చర్చించి నివేదిక ఇవ్వాలని చెప్పింది. ఏపీ ప్రభుత్వం సచివాలయాల ప్రక్షాళన కోసం చర్యలు కొనసాగిస్తుంది. ఇక సచివాలయ ఉద్యోగుల సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు 10 మంది మంత్రులతో సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. త్వరలోనే ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉందండి. సో ఈ సమావేశంలో భాగంగా కొంత ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి ఇతర బకాయిలకు సంబంధించి కూడా కొన్ని కీలక చర్చలకు వచ్చే అవకాశం కూడా ఉంది అని అంటున్నారు. గతంలో కొందరు డిఎల్ను పంచాయతీ కార్యదర్శులుగా నియమిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈసారి తీసుకునే నిర్ణయం కోసం ఉద్యోగులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సచివాలయ సిబ్బంది సమస్యను ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం తెలుసుకుంది. సో ఈ విధంగా ప్రత్యేకంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి ప్రభుత్వం ఈరోజు భేటీ కాబోతుంది. సో దీనికి సంబంధించి మనకి ఇంకొక 2 అవర్స్లోనే కీలకమైన అప్డేట్స్ కూడా వస్తాయి. Thank you friends, have a nice day.